హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సింపుల్ రెసిపీ, హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు అయితే హెల్దీ energy powder అండి. రోజు 2 స్పూన్లు తిన్నారంటే కాళ్ళు లాగడము, తర్వాత నీరసము, ఆయాసము అన్నీ తగ్గుతాయి. ఏ ఏజ్ వాళ్ళు అనేది అవసరం లేదండి, ఎవరైనా తినొచ్చు. ఏజ్తో సంబంధం లేకుండా ఈ ఎనర్జీ పౌడర్ తినొచ్చండి. ఇది ఎలా చేస్తాము ఏంటి అనేది ఇప్పుడు చూపించబోతున్నా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 8 కప్స్ ఎనర్జీ పౌడర్ అండి. 8 కప్స్ మెజర్మెంట్తో నేను చేస్తున్నాను. ఏవి ఎంత క్వాంటిటీ తీసుకున్నాను, ఎన్ని గ్రామ్స్ తీసుకున్నాను అనేది నేను పూర్తిగా క్లియర్గా మీకు అన్ని చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసినాను. ఇంకా బాదం తీసుకుంటున్నా అండి. బాదం అయితే 200 గ్రామ్స్ తీసుకున్నాను. అన్ని సేమ్ క్వాంటిటీ కాదండి, చూడ్డానికి కప్స్ సేమ్ కనబడుతున్నాయి కానీ మెజర్మెంట్లో డిఫరెన్స్ ఉంటుంది. ఇవైతే 200 గ్రామ్స్ బాదం చక్కగా మంచిగా వేంపుకోవాలండి. పంటి కింద వేస్తే ఇట్లా కరకరలాడుతూ ఉండే విధంగా వేంపుకోవాలి, కొంచెం కలర్ వచ్చే వరకు. అసలు ఇది తిన్నామంటే ఎంత ఎనర్జీ వస్తుంది అంటే నీరసంగా, తర్వాత అస్సలు ఓపిక లేనప్పుడు ఒక్క 2 టీ స్పూన్స్ తిన్నామంటే సూపర్గా పనిచేస్తుందండి. మనం అంతవరకు తెచ్చుకోకుండా డైలీ 2 స్పూన్స్ తింటే బెటర్ అండి. బ్రేక్ఫాస్ట్ టైంలో తినేసేయాలి. ఒకవేళ మర్చిపోతే 11 o'clock అట్లా తినండి, కానీ నైట్లో వద్దు. ఇంత ఎనర్జీ లెవెల్స్ ఉన్నటువంటి ఈ పౌడర్ నైట్లో తినడం అంత మంచిది కాదు. మనకి ఎనర్జీ అంతా డేలో మనం వాడుకుంటాం కాబట్టి మార్నింగ్ టైంలో తింటే మనకు ఒక 1-2 అవర్స్ తర్వాత మనకు స్ట్రెంగ్త్ అనేది వస్తుంది. దినమంతా మనం ఖర్చు చేయొచ్చు. కాబట్టి మార్నింగ్ టైంలోనే తినండి మ్యాక్సిమం, అంటే లంచ్ లోపు తినేసేయండి. మనం పనులు చేస్తూ మర్చిపోతాం అప్పుడప్పుడు. మన ఎన్నో గుర్తుంటాయి మనకి, ఇంట్లో ఎవరెవరు ఏం తింటారు, ఏం చేయాలి, తర్వాత ఎలాంటి ఫుడ్ పిల్లలకి ఇవ్వాలి, ఇవన్నీ గుర్తుంటాయి. మన గురించి మాత్రం మనకు గుర్తుండదు. కాబట్టి కంపల్సరీ చేసుకొని ఏ ఫుడ్ తిన్నా, అంటే అన్నం తిన్నా లేట్ అయినా, బ్రేక్ఫాస్ట్ లేట్ అయినా, ఏదైనా కూడా ఇదొక పౌడర్ మాత్రం తప్పకుండా తినండి. మన కోసం, ఇది మన కోసం కూడా చేసుకోవాలి. అంటే లేడీసే తినాలా ఆంటీ అని మీరు అడగచ్చు. లేదండి, ఇంట్లో అందరు పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు. కాకపోతే పిల్లలకు పెట్టాలనుకుంటే ఏం చేయాలనేది నేను చెప్తాను. అంటే ఇందులో మనము అవిసెలు యాడ్ చేస్తున్నామండి. అవిసెలు కొంచెం తక్కువ క్వాంటిటీ వేయాలి, మిగతా అన్ని నార్మల్గానే వేసుకోవాలి. పిల్లలకు ఇంత చిన్నప్పుడే అవిసెలు మరీ ఎక్కువ ఇవ్వడం కూడా అంత మంచిది కాదు నేను అనుకుంటున్నాను. మీరు ఏదన్నా అది కరెక్ట్ కాకపోతే కామెంట్ చేయండి. అంటే ఏం కాదు, లేకపోతే ఇట్లా తినొచ్చు అనేది తెలిసిన వాళ్ళు, నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, బాదం చిట్పట్లాడుతూ ఉంది. కొన్ని డౌట్స్ ఏమన్నా ఉంటే మాత్రం మీరు అంటే ఆరోగ్య సమస్యలుండి తినకూడదు అని, హై ప్రోటీన్ తినకూడదు అని ఏమన్నా నియమాలు ఉన్న వాళ్ళు మాత్రం డాక్టర్ సలహా మేరకే తినండి. మిగతా వాళ్ళు మాత్రం నిరభ్యంతరంగా తినొచ్చు. చూడండి, బాదం చక్కగా వేగినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కాజు వేసుకుందాం. కాజు బాదం 200 గ్రామ్స్ తీసుకుంటే కాజు 100 గ్రామ్స్ తీసుకోండి. ఇవి కూడా మీడియం టు సిమ్ ఫ్లేమ్ పెట్టి చక్కగా వేపుకోవాలండి. తొందరగా మాడిపోతాయి. ఇక్కడ చూడండి, వేయగానే ఇగో కలర్ స్టార్ట్ అయిపోయింది. బాదం కొంచెం టైం పడుతుంది, ఇవి మాత్రం ఇమ్మీడియట్ వేగిపోతాయి. మీకు తినడం ఇష్టం లేకుండా మంచిగా 1 కప్పు మిల్క్ లో ఒక 2 స్పూన్స్ కలుపుకొని చక్కగా తాగేయచ్చండి. చూడండి, లైట్ గా వేగితే సరిపోతుంది. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు పంప్కిన్ సీడ్స్ అండి, 100 గ్రామ్స్. ఇవి కూడా కొంచెం స్లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి. మంచి ప్రోటీన్ హెల్దీ డైట్ అండి. ఇవి కూడా వేగాయండి, ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అవిసెలు తీసుకుంటున్నా, 200 గ్రామ్స్ అండి. ఇవి కూడా అంతే సిమ్లో పెట్టి వేపుకోవాలి, త్వరగా వేగిపోతాయి. చూడండి, ఇవి చక్కగా ఇలా వేపుకోవాలి. నువ్వులు వేగినట్టే చిట్పట్లాడతాయండి. మంచి వాసన వచ్చే, వేగిన వాసన వచ్చేంత వరకు వేంపాలి. ఇప్పుడు మనం ఇందులో పల్లీలు వేసుకుందాం. పల్లీలు కూడా 200 గ్రామ్స్ అండి.
పల్లీలు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేంపాలండి. హైలో పెడితే మాడతాయి, తర్వాత లోపల సరిగా వేగవు. ఒక్కొక్కటి సపరేట్గా వేంపుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక హీట్ అవసరము. కొన్ని ముందుగా వేగిపోతాయి, కొన్ని టైం పడతాయి. కాబట్టి అన్ని సపరేట్గా వేంపుకుంటే చక్కగా వేగుతాయండి. కొన్నిటికి హై ఫ్లేమ్లో పెడితే వేగుతాయి, కొన్నేమో మీడియం ఫ్లేమ్, కొన్నేమో సిమ్లో. ఒక్కొక్క దానికి ఒక టెంపరేచర్ అవసరం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఓపికగా వేంపుకోండి. బాదామును ఇవి పల్లీలేమో మీడియం టు సిమ్ ఫ్లేమ్లో, అంటే ఆల్మోస్ట్ మీడియంలో పెడితే వేగుతాయండి, హై పెట్టొద్దు. మిగతా అన్ని సిమ్లోనే వేంపుకోవాలి కాబట్టి సపరేట్గా ఒక్కొక్కటి వేంపండి. పల్లీలు కూడా వేగినాయండి, ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు నువ్వులు వేస్తున్నా, పూర్తిగా సిమ్లో పెట్టాను. చూడండి, అన్ని చిత్తి బయట పడిపోతాయి. కిచెన్ నిండా నువ్వులే అవుతాయండి. ఇప్పుడు నువ్వులు కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగున వట్టిగానే మాడిపోతాయండి. నువ్వులు కూడా 200 గ్రామ్స్ వేసానండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి కూడా ప్లేట్లో వేసుకొని చల్లార పెడదాం. అన్ని చల్లారినాయండి ఇవన్నీ. ఇప్పుడు ఇందులో బెల్లం కలుపుకోవాలి. 200 గ్రామ్స్ అయితే సరిపోతుంది, లైట్ టేస్ట్ ఉంటుంది. కానీ షుగర్ ఉంది కాబట్టి నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకే వేస్తున్నాను. మీరు కావాలంటే మీరు తినే స్వీట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. దీనికైతే 200 గ్రామ్స్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పడతా అండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా పట్టుకోవాలి. బెల్లం పొడి కూడా దొరుకుతుందండి సూపర్ మార్కెట్లలో, ఆ పౌడర్ కలుపుకున్నా పర్లేదు. లేదు మీకు లడ్డూలు ఇష్టం అంటే కొంచెం బెల్లం ఎక్కువ వేసి లడ్డు లాగానైనా కట్టండి. ఎందుకంటే ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు మరీ స్వీట్గా తింటే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను లైట్ షుగర్ వేసిన 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసాను.
చూడండి, నువ్వులు కొంచెం ఇగో పలుకు పలుకుగానే ఉన్నాయి చూసారా? ఎందుకంటే మన నములుతూ ఉంటే టేస్ట్ వస్తుంది. మరీ మెత్తటి పొడిలాగా మాత్రం చేసుకోవద్దండి. ఇవన్నీ ఇలాగే పొడి చేసుకుందాం. తర్వాత ఇంకేం యాడ్ చేస్తా అనేది చెప్తాను. మొత్తం అన్నీ కలిపి మిక్సీ పట్టాను. రఫ్గా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో 100 గ్రామ్స్ ఎండు ద్రాక్ష వేస్తున్నాను. కావాలంటే మీరు 200 గ్రామ్స్ వరకైనా వేసుకోండి. న్యాచురల్గా స్వీట్కి స్వీట్, ఇది ఎనర్జీకి ఎనర్జీ అండి. ఎండు ద్రాక్ష వేసి అంతా కలిపి తినడమే, ఇక ఆలస్యం లేదు. ఇక ఈజీగా మీరు ఇంట్లో మంచిగా పిల్లలకు ఇలా చేసి పెట్టండి. పిల్లలకు, పెద్దలకి, వాళ్ళ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇంటిల్లి పాది ఆరోగ్యము మన చేతుల్లో అండి. చూసారా అండి, ఎనర్జీ పౌడర్ రోజు 2 స్పూన్లు తినండి. 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మీకు ఒకవేళ బయట పెడితే టేస్ట్ చేంజ్ అవుతుందేమో అనే డౌట్ వస్తే ఒక కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కొంచెం తీసి టేబుల్ పైన పెట్టుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేశాను. ఇది మొత్తము చేయడానికి దీనికి వాడిన వాటికి నాకైన ఖర్చు 580 రూపాయలండి. 580 రూపాయలు పెడితే ఇవన్నీ వచ్చినాయి. ఎంత ఒక 500తో ఎన్ని రోజుల ఆరోగ్యం చెప్పండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మంచి హెల్దీ ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాగే మీ ప్రోత్సాహం అందించండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి అందులో బెల్ ఐకాన్ అని ఉంటుంది, అది ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Happy cooking.